ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలన్న లక్ష్యంతో ముఖ్యమంత్రి వై జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అందిస్తున్నారని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు శ్రీ కావ్య తెలిపారు. 11వ డివిజన్ కలవపేటలో స్త్రీ శక్తితో మమేకం అనే కార్యక్రమం ద్వారా గడప గడపకు తిరిగారు. కార్పొరేటర్ గంగవరపు ప్రవీణ్ ప్రతి ఇంటికి వెళ్లి స్థానికులను పరిచయం చేశారు. వారి యోగక్షేమాలను శ్రీ కావ్య అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి ఆరా తీశారు. పేద బడుగు బలహీన వర్గాల కోసం జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారని అన్నారు. జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేసుకుంటే మరిన్ని పథకాలు ప్రవేశపెట్టి పేదవారి ఆర్థికాభివృద్ధికి కృషి చేస్తారని తెలిపారు. ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డిని మంచి మెజారిటీతో గెలిపించాలని కోరారు. శ్రీ కావ్య రాక సందర్భంగా స్థానికులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. కార్యక్రమంలో తమ్మినేని మాధవి, సువర్ణ, బైరెడ్డి అరుణ, నాయకులు ఐజాక్, కృప, కిరీటి, పట్రా సంజయ్, శివాజీ, రంజిత్ కుమార్, విజయ్ సింగ్, ఆల్ఫ్రెడ్, మనోరంజన్ తదితరులు పాల్గొన్నారు.
నువ్వు వెనక్కి వచ్చాను, నువ్వు వెనక్కి వచ్చి చెప్పు.
ఇందాక అక్కడ ఉన్న పాప వీళ్ళు
ఆగం ఆగం మీరు.
కోడలు కావ్యమ్మ.
తప్పకుండా వేయాలి.
తను సచివాలయం ఎంప్లాయ్ మేడం, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, ప్రజెంట్ లీవ్లో ఉన్నారు.
మీరందరూ కూడా సపోర్ట్ చేయాలి.
అన్న వాళ్ళ పెద్ద అబ్బాయి మన వాళ్ళు రామకృష్ణ.
వాసు గారు కోడల్ని తప్పకుండా వేయండి. వాసు గారికి ఓటు.
అమ్మా, ఎక్కడ రామకృష్ణ?
కార్టూన్ నాకు.
రాకేష్ ఎక్కడ?
నాకు తెలియలేమ్మా.
తొందరగా.